Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కంటోన్మెంట్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని భాజపా సీనియర్ నాయకుడు వంశ తిలక్ అన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని మతిభ్రమించే మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించడం మానుకోవాలని అన్నారు. ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ కంటోన్మెంట్ ప్రాంతానికి చేసిన అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేసి చిత్తశుద్ధి చాటుకోవాలని డిమాండ్ చేశారు.
కార్తీక మాసం చివరి రోజున చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం. అందరికీ వ్యక్తిగత శుభాకాంక్షలు, కంటోన్మెంట్ ప్రజల తరఫు నుంచి కూడా శుభాకాంక్షలు. కొన్ని విషయాలు మీ ముందరికి తీసుకురాద్దాం. ఈ రీసెంట్ టైమ్స్లో జరిగిన కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందామని. కంటోన్మెంట్ అన్నది నా పర్సనల్ ఒపీనియన్లో బంగారం లాంటి కాన్స్టిట్యుయెన్సీ. ప్రజలు చాలా మంచివారు, చాలా విఘ్నులు. కానీ ఎలక్షన్స్ ఎట్లా జరిగినా మీకు అందరికీ తెలుసు. సమయం తక్కువ దొరకడం, రావాల్సినటువంటి ఫోకస్ దాని మీద secunderabad కంటోన్మెంట్ బై ఎలక్షన్లో పెట్టలేకపోవడం, అయినా కూడా కార్యకర్తల సహకారంతో, ప్రజల సహకారంతో, నాయకుల సహకారంతో అందరితో రెండవ స్థానంని తెచ్చుకోవడం, విపరీతమైనటువంటి డబ్బులు పంచినా కూడా జూబ్లీ హిల్స్లో రీసెంట్గా జరిగింది కాబట్టి మీకు అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఆపరే ఆపరేషన్ ఎట్లా జరుగుతుందో దాన్ని మోడస్ ఆపరెండి అంటారు కదా. కాంగ్రెస్ పార్టీ మోడస్ ఆపరెండి ఎక్కడ చూసినా సిమిలర్గానే ఉంటుంది. పథకాలు వాళ్ళు డిక్లేర్ చేస్తారు కానీ వాళ్ళు అమలు చేయరు, తప్పుడు ప్రచారం చేస్తారు. చివరాఖరికి డబ్బులు, మద్యం, అపీజ్మెంట్, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేస్తారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా జూబ్లీ హిల్స్లో మీరు చూసినారు, మొత్తం పార్టీ అంతా అక్కడ సహకరిస్తే కూడా ఇక్కడ మన దగ్గరికి ఎంపీ ఎలక్షన్స్ ఉండబట్టి ఎక్కువ మంది రాలేకపోయినా కూడా ఇందాక చెప్పినట్టు కార్యకర్తలది, నాయకులది అందరి సహకారంతో సెకండ్ ప్లేస్ తీసుకొచ్చిన. సో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ తర్వాత కంటోన్మెంట్ భారతీయ జనతా పార్టీకి అభ్యర్థికి కొంచెం గౌరవం పెరిగింది. ఎందుకంటే అక్కడ ఎంత ప్రయత్నం చేసినా కూడా మరి అంత మంచి గౌరవం రానప్పుడు ఇక్కడ సహకారం లేకున్నా కూడా మంచి గౌరవం వచ్చిందని చెప్పేసి పెరిగింది. సరే, సబ్జెక్టు అది కాకుండా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కంటోన్మెంట్లో చేసినట్టే తప్పుడు ప్రచారం చేశారు, తప్పుడు మాటలు మాట్లాడినారు. నాలుగు వేల కోట్ల రూపాయలు కంటోన్మెంట్కి మేము దాన్ని బడ్జెట్ కేటాయించి కంటోన్మెంట్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని చెప్పారు. అట్లాగే మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు అక్కడ ప్రచారం చేసినారు వారి పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి. నేను కూడా ప్రచారం చేసినాను మా పార్టీకి. సమాచారం కానీ తప్పుడు మాటలు కానీ చెప్పలేదు. నాలుగు వేల కోట్లు కంటోన్మెంట్ గనక కాంగ్రెస్ పార్టీ కేటాయించి అభివృద్ధి పథంలో దూసుకుపోతుందంటే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళా, లేకపోతే వాళ్ళ చెవిలో పువ్వులు పెడుతుందా? మతిలేని మాటలు కాకపోతే ఎలివేటెడ్ కారిడార్ ఇక్కడ నుంచే పెడుతున్నారు. నాకు తెలిసి దానికి కొంత అమౌంట్ కేటాయించి ఉంటారు. కొన్ని వేల కోట్లు అయితే ఖచ్చితంగా ఇక్కడ పారడైజ్ దగ్గర నుంచి మొదలుకొని మీకు షామీర్పేట దాకా పోతుంది. సో దాన్ని వల్ల నిజానికి కంటోన్మెంట్కి అంత లాభం లేదు, నష్టమే. మీకు తెలుసు, వ్యాపారస్తులందరూ ఇక్కడ రోజు రోజు ధర్నా చేస్తున్నారు. తేలుకుంట సతీష్ అనే వ్యక్తి పాపం దాన్ని లీడ్ చేస్తూ రెండు వందల గజాలు వదిలిపెట్టండి మహాప్రభో అంటే రెండు వందల గజాలు తీసుకుంటున్నారు మీరు, కనీసం వంద గజాల కన్నా దాన్ని కుదించండి అంటే ఒప్పుకోలేదు, నూట యాభై కన్నా కుదించండి అంటే ఒప్పుకోలేదు. కానీ మా తెలివిపరుడు అనేటువంటి ఎమ్మెల్యే గారు ఏమంటాడంటే, నేను ఎంత దూరమైనా పోతా, కావాల్సితే మీతో ధర్నా చేస్తా అంటాడు. మరి ఎమ్మెల్యే గారు ధర్నా చేయాల్సింది, చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గవర్నమెంట్ మీదే కదా. ధర్నా చేయాల్సింది కంటోన్మెంట్లో కాదు కదా, తేలుకుంట సతీష్ కుమార్తో కాదు కదా. నువ్వు ధర్నా చేయాల్సింది పోయి రేవంత్ రెడ్డి ఇంటి ముందర చేయాలి. ఇది అలవాటైపోయింది మా ఎమ్మెల్యే గారికి. డైమండ్ పాయింట్ దగ్గర ట్రాఫిక్ ప్రాబ్లం వస్తే కూడా సేమ్ టు సేమ్ మీకు అందరికీ తెలుసు, మీ పత్రిక పాత్రికేయులకు అందరికీ తెలియదంటే ఏమి ఉండదు. డైమండ్ పాయింట్ దగ్గర కూడా ట్రాఫిక్ దాన్ని అటు అటు సర్దాం ఇటు సర్దాం అని చెప్పి ఏదో ఆదేశాలు ఇచ్చి నేను ధర్నాకైనా సిద్ధం అంటున్నాడు. ఎక్కడ చేయాలి ఎమ్మెల్యే గారు నువ్వు ధర్నా? ధర్నా చేయాల్సింది రేవంత్ రెడ్డి దగ్గర. ప్రజలు మోసం చేస్తూ నువ్వు డబ్బుల కోసం నువ్వు ఓట్లు కొనుక్కొని రెండు వేల రూపాయలు ఇక్కడ ఇచ్చి మూడు వేల రూపాయలు ఓట్లు ఓటు కోసం కొనుక్కొని చేస్తున్నటువంటి ప్రయత్నం, మళ్ళీ ప్రజల్ని ఏమారుస్తున్నటువంటి ప్రయత్నం మీరు చేయొద్దు. నేను పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నా, నాలుగు వేల కోట్ల రూపాయలు కంటోన్మెంట్ అభివృద్ధికి కేటాయించడమంటే శ్వేతపత్రం మీరు రిలీజ్ చేయండి, ఎమ్మెల్యే గారు రిలీజ్ చేయండి, రేవంత్ రెడ్డి గారు కంటోన్మెంట్కి ఇచ్చినటువంటి నాలుగు వేల రూపాయల అభివృద్ధి పథకాలు ఏదైతే ఇచ్చినామంటుండో దాన్ని రిలీజ్ చేయండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇచ్చి రెండు వేల రూపాయలు కోర్టుకి ఇచ్చి ఎక్కడ కంకరేస్తే, ఎక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వేస్తే ఎమ్మెల్యే వర్గాల నుంచి నాయకులు పోయి ఇది భోగట్ట అక్కడ చెప్తున్నారు, నాయకులు పోయి ఎంత ఇస్తావు, నాలుగు లక్షలు ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజలను ఇబ్బంది పెట్టాల్సినటువంటి పరిస్థితి మంచిది కాదు.
నువ్వు రెండు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కదా, కొంచెం రెండు వేల రూపాయలు నోటికి ఇచ్చి ఓటుకిచ్చి ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఇంకా వేరే వేరే దాంట్లో ఇంకా చాలా మాటలు చెప్తుండే. కేవలం హైదరాబాద్ నుంచి వచ్చిన సమాచారం కాదు, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సమాచారం. ప్రజల ప్రతినిధి ఉన్నటువంటి వాడు. ఇప్పుడు మేము సీఈ గారిని అడిగినాం, మా దాంట్లో ఒక అధ్యక్షుడు ఏం చెప్పిండంటే ఎనభై గజాల వాళ్ళకి వాళ్ళకి మీరు పర్మిషన్ ఇవ్వకపోతే కష్టమైతుంది సార్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. బ్రహ్మాండమైంది. జిహెచ్ఎంసీలో అరవై గజాలు ఉంటే కనుక పర్మిషన్ అవసరం లేదు, ఆటోమేటిక్ ఇస్తారు, దాని కన్స్ట్రక్షన్కి అవసరం లేదు. దాన్ని ఇక్కడ దీన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి అని అడుగు అడుగుతున్నాం. ప్రజలని కన్ఫ్యూజన్ నుంచి బయటికి పడేయాలంటే ప్రజల్ని ఇది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చేస్తున్నాడా గడ్డపార పట్టుకొని పోజోన్ ఫ్యాషన్ పరేడ్ ఫోటోలు తీయడం కాదు, వాళ్ళు చేస్తున్నారా భారతీయ జనతా పార్టీ. నేను వస్తే గనక నేను ఎవరిని వెరవను, నిజాయితీగా పనిచేస్తాను. ఆర్ఎస్ఎస్ కార్యకర్తని, భారతీయ జనతా పార్టీ నిజమైన కార్యకర్తను కాబట్టి ఖచ్చితంగా స్పష్టంగా ప్రజల ముందరికి చెప్తాను, ఇది కేంద్ర ప్రభుత్వం డబ్బులు, ఇవి స్టేట్ గవర్నమెంట్ డబ్బులు. దాన్ని తప్పకుండా ఒక క్లారిటీ తీసుకొస్తా. బాధ అనిపిస్తుంది నాకు కాబట్టి, ప్రజల్ని మోసం చేస్తుంది కాబట్టి అది మీ ద్వారా ప్రజలకు తీసుకుపోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఏమైనా తప్పులు చేస్తే తప్పకుండా దాన్ని కరెక్షన్ చేసుకుంటాను, తప్పకుండా ఆ ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ మేరకు ఈరోజు మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.